సైడ్ వాడేనా అన్నా, మీరు కూడా సైడ్ వాళ్ళు ముందు ఉండే వాళ్ళు కూడా వెళ్ళాలి. ఇక అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ చూసుకోండి, బార్డర్ లైన్ చూసుకోవాలి. లైన్ పోసుకోవాల్సిందే, వాళ్ళు రాటు ఇంకా తీసినాక ఏముండదు చెప్పే. ఆ వల్ల మంచి వాళ్ళు పెట్టుకోండి మీరు కూడా.
ఏమా
ముత్యాల భాస్కర్ సైడ్ జరగాలి, ఎక్కడో అక్కడ నిలబడుకోండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకన్పల్లి, కడప జిల్లా. వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల, చింతకమ్మదిన మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. సైడ్ వాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏం ఆయన ఎద్దులు ఎత్తినారు ఉండ ఆయన ఆయన పేరు ఏం పేరు? కేశవన్నయ్య పొద్దుటూరు.
సైడ్ వాలి. ఒక పక్కనే నీళ్ళనా, రెండు పక్క లేదు, ఏమనుకోవద్దు.
జనం బాగుంటారు అబ్బా.
స్వామి మీరు కూడా సైడ్ రావాలి, కొద్దిగా వెనక్కి రావాలా. నిన్నానికి బాధలే, ఆడి కొద్దిగా వెనక్కి రాడు.
ఉన్నా నువ్వు జనం
అబ్బా కత్తి పెట్టారా ఛార్జింగ్, దూరంగా ఉన్నానమ్మా.
అదే జనం ఉండారు ఆడ పోయినా తగ్గినాక పోదాం చూద్దాం. అదే భాష జనం ఉన్నారా ఆడ? అన్న ఉన్నారా జనం లేరా?
కెవ్వ కేక. యాభై వేల రూపాయల కట్ట, Fifty thousand rupees.
తీర్చండి తీర్చండి అంట. Zoom Zoom చేసుకో. ఎందుకు ఊరికి
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
మూడు వద్దులే.
రెండు ఏడు అట్లా పట్టుకో.
కేక పెట్టాలా, ఛార్జింగ్ పెట్టాలా? ఆహా, మంట పట్టాలా? పులగం పచ్చడి తెచ్చినట్టే ఇంకా రోడ్లేసి సైడ్ జరగాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేదు సొమ్ము. ఇరవయో జత అయిపోయేదాకా ఎవరి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ అవుతుందో కట్ట కట్ట. అయ్యా మీరు దూరంగా జరుపుకోండి, వాళ్ళు తోలేటప్పుడు కోణాలు తగులుతాయని చెప్తుంటే వినారా? వాటర్ లైన్ గమనించుకోవాలి మిత్రమా. బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడే. బాహుబలి కట్టప్ప బొల్లాల దేవా మహిష్మతి దేవసేన. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఇరవై నిమిషాలు సమయం, యాభై వేల రూపాయల కట్ట. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఏ పక్కవారి పక్కవారి.
అయ్యా తుడమల దిన్నెకు సంబంధించినటువంటి చిన్నపిల్లోడు తప్పోయాడంట, అభిషేక్ అట్ట. ఎవరో వాళ్ళ పిల్లోడు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు. కట్టాల ఛార్జింగ్ కత్తి దాన వెంటనే యాభై వేల రూపాయల కట్ట. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. అనా మీ తిరగ వెనకముడి ఒకటి నిలబడుకో. ఏకా ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఇప్పుడు మళ్ళీ మెజార్టీ పెరిగింది. చెప్పమంటారా? రాలే సప్పగారు చెప్పాలా? పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్. నిలబడుకో, ఎక్కడోళ్ళక్కడ తిరగాల్సిన అవసరం లే. కేక! సమయము లేదు మిత్రమా. అబ్బో కదే మంట మంట పుట్టించుండు పో. కట్టాల ఛార్జింగ్ కేకలయ్యారా మిత్రమా? బాహుబలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ పోతిరెడ్డిపల్లి వారి జత ఆరు నిమిషాల యాభై సెకండ్లలో, అనగా ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలయ్యాల మించి చప్పట్లు రావాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. ఆహా మంట వచ్చింది పో, లోపల బయట, పైన ఎండ కింద మంట, తుక్కు రేగొట్టేనే. ఆ కూర్చోండి, వాళ్ళు చూడు ఎంత బాగా కూర్చున్నారు, కాలు చాచుకొని. ఆ తదుపరి జత వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ. కేకలేయాలా?
రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలా వినవా? రేకొట్టేవేగా కనకపోడి రేగుతుంది ఇంకా. కేకా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మౌలి లక్ష్మీరెడ్డి గారు భద్రెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బోల్స్ వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు పొరతల మాజీ చైర్మన్ గారు రావాలి.
ఎత్తరా పొదిగాడు.
కేక! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏందన్నా లైవ్ అది? లైవ్ ఏది అది? లైవ్ లైవ్ అన్న రాలే, అన్న రాలే.
అబ్బో. కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. వెనకాల మంచి తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త. గట్టి సొమ్మ కాదా చెప్పలేం మరి. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. సరే కేకలేయాల మిత్రమా, చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. దుక్కు రేకొట్టడమేగా, రసం సాంబార్ అన్ని కారుతాయి. ఆ! హా!
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, టార్గెట్ మామూలుగా లేదు మరి. కేకలయ్యారా రైతు సోదరులారా? మీ నుంచి కేకలు విజయన్స్ చప్పట్లు రావాలా? అబ్బా, దీపావళి పట్టాకలు వెళ్ళినట్టే పటా పటా. నా మధ్యలో ఎవరు తిరగతాయా? దూరం పోండి. కేకలయ్యాలా? ఏ మొక్క కావకంగా పాల పలదులు దొన్నిట్టే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంకా పోయింది మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే. కానీ వెనకలు ఉన్నాయి గ్యారంటీ లేని సరుకు. జాగ్రత్త. యాభై వేల రూపాయల కట్ట కట్ట బాహుబలి కట్టప్ప ఎట్టప్ప. సారి కేకలయ్యాల మిత్రమా? మీ నుంచే చప్పట్లు విజిల్స్ కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
వీడియో తీస్తానా ఫోటోలు?
Video live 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 bull racing club.
Ravindra sir వచ్చింది ఫోటోలు. రవీంద్ర సార్ వచ్చి బండలాడు పోటీలు ఓపెనింగ్ చేసి
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. అదొక్క జనాలు ఎక్కువైనారు బయట వాళ్ళు మీరు. ఆహా, వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు అలంకన్పల్లి, వెంకట్రామిరెడ్డి గారు తాడిగట్ల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు పొలతల మాజీ చైర్మన్ గారు బయలుదేరి రావాలి.
ఏకలయ్యాల మిత్రమా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మొదటి స్థానంలో కొనసాగాలంటే పదహారు రౌండ్లు తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
ఏ కిరాణా
బయటికి వాళ్ళు కేక సరే విజిల్స్ కొట్టాలా, కేకలు రావాలా? రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం బండ రికార్డు ఇదే బండ ఇదే కోర్టులో పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళాలండి. మరి ఆ రికార్డు ఉంటుందో పోతుందో చూడాలి. మరి పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళాలు జీకే రెడ్డి గారివి. ఒకసారి నిలబడుకోండి, మీరు తిరుగుతూ ఒక్కమని చెప్తున్నా. అన్నా నిలబెట్టు, ఎవరినైనా సరే నిలబెట్టాలా? నాలుగు నిమిషాలు పూర్తి కావాలి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎవరు తిరగద్దు, ఎక్కడైనా అక్కడ నిలబెట్టండి. కానీ ఎక్కడైనా అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. దూరంగా ఉండండి. సరే కేకలేయాలి మరి. ఛార్జింగ్ లోపల బయట. అబ్బా మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో ఉండే యాభై వేల రూపాయల కట్ట కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ గ్యారంటీలో సొమ్ము ఇరవై ఒక్క అయిపోవాల్సిందే.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏ శివ పక్కమా నేను పక్కవారా సారథులు ఏడుగురు చూసుకోవాలి, మిగతా ఎవరు మీరు ముందు వెనక తిరగద్దు. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం అండి. ఎక్కడో అక్కడ నిలబడుకోవాలా, ఎవరు రావద్దు. మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు. నువ్వేంది కట్ట పెట్టుకుంటా వెనకమ్మడి? నేను ఎవరు పెట్టమన్నారు వెనకమ్మడి? పక్కన నువ్వు వస్తున్నారు.
కాదు మర్చిపోయాడు, కళ్ళ పట్టుకొని పోతాడు వెనకమ్మడి.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటికి. ఈ రౌండ్ లో తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒక్క నిమిషం చేతులు తగలద్దు. ఎక్కడో లెక్క నిలబెట్టా కరదే, ఎక్కడో లెక్క నిలబెట్టి వెనకమ్మ రానియాకు. ఓ నిలబడుకోవాలి ఎక్కడో లెక్క. ఓ మీరు దూరం పోండి, చేతులు తగలద్దు. ఓ ఎక్కడో లెక్క నిలబెట్టు, ఏ నిలబడుకోను. తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం. సమయం మీకు ముప్పై సెకండ్లు. ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇరవై సెకండ్లు. చేతులు తగలద్దు. పది. ట్రాక్టర్ రావాలి. పదిహేడు బాళ్ళు పూర్తండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు అలంకాన్పల్లి, వెంకటరామరెడ్డి గారు తాడికట్ల, కడప జిల్లా వారి చెంత లాగిన దూరము పదిహేడు రౌండ్లు అనగా నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.